అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో పోలీసులు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు రాష్ట్ర హోం మంత్రి అనిత. ఈ కార్యక్రమంలో అనిత సొంత నిధులతో సుమారు 100 సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కమాండ్ కంట్రోల్ రూమును ప్రారంభించారు అనిత. అనంతరం ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో సీసీ కెమెరాలు లేకపోవడంతో అనేక కేసులు ఛేదించడం లేట్ అవుతుందని, సీసీ కెమెరాలు ఉండడం వలన అనేక లాభాలు ఉన్నాయని ఈ సందర్భంగా ఆమె తెలియజేశారు. పాయకరావుపేట నియోజకవర్గంలో సుమారు 30 కిలోమీటర్లు హైవే ఉందని, హైవేలో రోజు ఎక్కడో ఒక చోట ప్రమాదం సంభవిస్తుందని, కావున 100 సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంతో ప్రమాదాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షించే అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా అనిత అన్నారు. ఇక్కడ పనిచేస్తున్న సిబ్బందికి అధునాతనమైన వాహనాలను ప్రారంభించారు హోం మంత్రి అనిత.
గవర్నమెంట్ వచ్చిన వెంటనే, ఎన్డీఏ కూటమి వచ్చిన వెంటనే, నిజంగా నేను ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, పోలీసుల పరిస్థితి ఏమైపోయిందంటే ఒంటి మీద కాకి చొక్కా, చేతిలో లాఠీ తప్ప వాళ్ళు కనీసం ఇన్వెస్టిగేషన్ చేయడానికి సంబంధించిన టూల్స్ ఏమీ కూడా లేకుండా వాళ్ళని నిర్వీర్యం చేసిన పరిస్థితి అయిపోయింది. ఆ రోజు నేను ఒకసారి రివ్యూ పెట్టా, ఏంటి పరిస్థితి అని. ఏదో ఒక యాక్సిడెంట్ ఏదో జరిగితే, నేను ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే చీరాల్లో ఒక అమ్మాయి రేప్ అండ్ మర్డర్ జరిగింది. నేను ఇమీడియట్ గా అక్కడికి వెళ్ళా. ఎస్పీ గారిని చుట్టుపక్కల కూడా కెమెరాస్ లేవా అంటే కెమెరాస్ అయితే కనిపిస్తున్నాయి. అప్పుడు ఇప్పుడు వకుల్ జిందాల్, అప్పుడు విజయనగరం ఎస్పీ, అప్పుడు బాపట్ల ఎస్పీ కింద ఉండేవారు. ఏంటి ప్రాబ్లం, సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి కదా కొంచెం చెక్ చేయండి ఇదంటే, మేడం సీసీటీవీ కెమెరాస్ పని చేయకుండా 2 సంవత్సరాలు అయిందండి అని. 2 years నుంచి పని చేయట్లేదంటే పని చేయట్లేదు అన్నారు. ఇప్పుడు మళ్ళీ మేమందరం కలిసి కూర్చొని ఏంటి పొజిషన్ అంటే సీసీటీవీ కెమెరాస్ పనిచేయట్లే, డ్రోన్స్ లేవు, ఫింగర్ ప్రింట్ అథెంటికేషన్ లేదు. ఫింగర్ ప్రింట్ అంటే ఏంటంటే ఎవడైనా సస్పీషియస్ గా తిరిగాడు అనుకోండి, తీసుకొచ్చి వాళ్ళ దగ్గర ఒక టూల్ ఉంటుంది, దాని మీద కనుక ఫింగర్ ప్రింట్ వేస్తే వీటి ప్రీవియస్ ఏదైనా హిస్టరీ ఏదైనా ఉందో తెలుసుకుంటారు. సో అటువంటి టెక్నాలజీని బేస్ చేసుకుని ఇంతకు ముందు ఉండేది, అవన్నీ కూడా కంప్లీట్ గా క్లోజ్ అయిపోయినాయి. ఇంకా వీళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయాలంటే ఏదో ఒక ఆధారం ఉంటూ కావాలి. సో అప్పటి నుంచి మేము మొదలు పెట్టుకున్నాం. ఇమీడియట్ గా ముందు స్టేట్ మొత్తం మీద 1 లక్ష సీసీటీవీ కెమెరాలు మొత్తం స్టేట్ మొత్తం మీద పెట్టాలి, దాన్ని ఫేజెస్ వారీగా తీసుకెళ్ళాలి అనుకున్నాం. నేను అన్నాను, సార్ ఇంత డబ్బులు అవుతాయన్న, తీరా చూస్తే ఖజానా ఖాళీ. ఖజానాలో కూడా అంటే పరిస్థితి ఏమైపోయిందంటే లాస్ట్ 5 years కనీసం జీతాలు ఇచ్చేదానికి కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో చాలా సందర్భాల్లో వాళ్ళు చేసిన కార్యక్రమాలు అలా చేశారు. కానీ ఇక్కడ మనం మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రోజు వాళ్ళు ఏదో చేశారని ఈ రోజు మనం చేతులు ఎత్తేసే పరిస్థితి ఎన్డీఏ కూటమికి లేదు. దట్టు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అలా కాదు. డెఫినెట్ గా దీనికి ఏదో ఒకటి చేయాలి అనుకున్నాం. అప్పుడు పూలప్ చేయడం కానీ, సిఎస్ఆర్ నుంచి కానీ, సొంత నిధుల నుంచి కానీ ఏదో ఒక రకంగా కొంత గవర్నమెంట్ సపోర్ట్ చేస్తే సీసీటీవీస్ పెట్టాలి అనుకున్నాం. ఆ పెట్టాలి అన్న కార్యక్రమంలో భాగంగానే ముందు నేను ఇనిషియేషన్ తీసుకోవాలి, యాజ్ ఏ హోమ్ మినిస్టర్ కానీ ఇక్కడ టార్గెట్ అయితే నియోజకవర్గంలో 700 సీసీటీవీ కెమెరాస్, 700 సీసీటీవీ కెమెరాస్ కూడా ఏంటంటే ప్రతి ఊర్లోని కూడా మినిమం 2 నుంచి 3 సీసీ కెమెరాలు పెట్టాలి అని మా ఆలోచన. దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి స్ట్రెచ్ ఇంచుమించుగా మా దగ్గర దగ్గర 32 కిలోమీటర్స్ హైవే స్ట్రెచ్ ఉంటుంది పాయకరావుపేట కాన్స్టిట్యున్సీ. ఎక్కడైనా హిట్ అండ్ రన్ ఎక్కువ. ఎవరికి వారంలో మనం యావరేజ్ చూసుకున్నా ఒక డెత్ కనిపిస్తుంది, యావరేజ్ చూసుకున్నా ఒక డెత్ కనిపిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో చాలా మంది ఇందాక మన సిఐలు మన డిఎస్పీ గారు చెప్పినట్టు హిట్ అండ్ రన్ లో ఆ హిట్ అయిన వెహికల్ దొరకకపోతే ఇన్సూరెన్స్ కూడా రాదు. అట్ the same time ఆ వెహికల్ నడిపిన వాడు మైనర్ అయినా కూడా ఇన్సూరెన్స్ కూడా రాదు. అంటే ఇలాంటి చాలా సిచ్యువేషన్స్ ఉంటాయి. మీరేమనుకుంటారంటే మా కొట్టేసి మమ్మల్ని గుద్ది పంపించేశారు, పోలీసులు పట్టించుకోవట్లేదు. ఫస్ట్ వర్డ్ మీ నోటి నుంచి వచ్చింది జనరల్ గా మీరంటే పబ్లిక్ నోటి నుంచి వచ్చింది ఏంటంటే పోలీస్ పట్టించుకోవట్లేదు అంటారు. అది పోలీస్ పట్టించుకోకపోవడం కాదు, చాలా డిఫికల్టీస్ ఉంటాయి. ఒక కేసుని వాళ్ళు చేస్ చేయాలి, రీచ్ అవ్వాలి అంటే వాళ్ళు గెలాలి అనుకున్నప్పుడు. సో దాని గురించి అని పర్టికులర్గా సీసీ కెమెరాస్ పెట్టించాలనుకున్నాం. సీసీటీవీ కెమెరాస్ ఈరోజు ప్రత్యేకంగా మొత్తం హైవే మొత్తం సీసీటీవీ కెమెరాస్ పెట్టించుకున్నాం. ఫర్దర్గా సెకండ్ స్టెప్లో అందరి సహాయ సహకారంతో డెఫినెట్గా ప్రతి విలేజ్లోని కూడా పెట్టించుకుంటాం. నేను.